కాకినాడ 3వ బెటాలియన్ ఏపీఎస్పీ క్యాంపు నందు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా మెడికోవర్ హాస్పిటల్ సహకారంతో మెగా మెడికల్ క్యాంప్ మరియు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరం నిర్వహించారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథి కమాండెంట్ ఎం నాగేంద్రరావు పాల్గొని మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం హెల్త్ చెకప్ చేసుకుని ముందుగా ఎటువంటి అనారోగ్యం ఉన్నా తెలుసుకొని దాన్ని బట్టి డాక్టర్లను సంప్రదించి మన ఆరోగ్యాన్ని మనమే సంరక్షించుకోవాలని, ప్రతిరోజు వ్యాయామం తప్పనిసరిగా చేయాలని తెలియజేశారు. అలాగే పోలీస్ సిబ్బంది 14 మంది రక్తదానం చేశారు. వారిని ఈ సందర్భంగా కమాండెంట్ సర్టిఫికేట్ అందజేసి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో Medicover doctor Chennakeswararao, MD cardiologist doctor Arun Kumar, MS ortho మరియు Rotary blood bank medical officer doctor Kamarasu, unit medical officers doctor Sriram, doctor Lakshmidevi, assistant commandants D Muralikumar, S Manmadharao, M Mohan Rao, Gangarasu, ఆర్ఐలు అజయ్ కుమార్, రవిశంకర్, మురళీమోహన్ రావు, హరిబాబు, ప్రసాద్, ఇతర అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ క్యాంపు నందు సుమారు 45 మంది మెడికల్ క్యాంపులో పాల్గొని ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు. 14 మంది రక్తదానం చేశారు.
నొప్పి కానీ ఏమైనా వచ్చినా అట్లీస్ట్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, 45 ఇయర్స్ అబోవ్ ఉన్నారు, వాళ్ళందరికీ ఏం చేయాలి? Early treatment, early diagnosis, treatment. Early డయాగ్నోసిస్లోకి వచ్చేసరికి ఈసీజీ కానీ, 2D కానీ, టీఎంటీ కానీ చేస్తాం. ఈ మూడు ఖచ్చితంగా చేయించుకోవాలి ఎవ్రీ ఇయర్. ఈ షుగర్ కానీ బీపీ కానీ ఉన్నవాళ్ళు, ఇంకా అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవాళ్ళు, అట్లీస్ట్ ఒక 2 to 3 risk factors ఉన్నవాళ్ళు ఖచ్చితంగా యాన్యువల్ చెకప్స్, హెల్త్ చెకప్స్ అంటే మోస్ట్లీ మీకు జరుగుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ యాన్యువల్ చెకప్ మీకు two doctors are already available, but ఈ డాక్టర్స్ ఈసీజీ 2D reach చేయరు కాబట్టి ఒకవేళ అవసరమైతే డౌట్ ఉంటే వాళ్ళు మాకు పంపించిన ఎవరో ఒకరు కార్డియాలజిస్ట్ పంపిస్తే సరిపోతుంది. సో ఈసీజీ 2D TMT అయితే ఖచ్చితంగా షుగరు, బీపీ, స్మోకింగ్, ఆల్కహాల్ ఉన్నవాళ్ళు యాన్యువల్లీ ఎవ్రీ ఇయర్ చేయించుకుంటే మనం ఎర్లీగా ట్రీట్ చేయొచ్చు. ఒకవేళ ఏమైనా రిస్క్ ఏమైనా ఉన్నా సరే, బ్లాక్స్ కానీ ఏమైనా ఉన్నా సరే యాంజియోగ్రామ్కి వెళ్ళొచ్చు అవసరమైతే. సో ఇవేం లేవు బాగానే ఉందంటే గొడవ లేదు, ఎవ్రీ ఇయర్ చేయించుకొని రెగ్యులర్ చెక్ బాగుంది హ్యాపీగా ఉందని చేసుకోవచ్చు. సో that's ఇంకోటి ప్రొఫిలాక్టిక్ ట్రీట్మెంట్ కూడా అవసరమైతే ఇస్తాం. ఒకవేళ కర్మకాల హార్ట్ అటాక్ వస్తే ట్రీట్మెంట్ ఇంకా ఇమీడియట్గా విత్ ఇన్ 90 మినిట్లో హాస్పిటల్ రీచ్ అయితే రిజల్ట్స్ బాగుంటాయండి, స్టంట్ వేయడానికి కానీ దేనికైనా సరే. తర్వాత లేట్ అయ్యే కొంది గుండె పంపింగ్ తగ్గడం, హార్ట్ ఫెయిల్యూర్స్ అవటం ఎక్కువ అవుతాయి. సో కాబట్టి this is the thing have to be done. Attack వచ్చిందని ఎలా గుర్తుపెడతా ఉండడానికి కూడా ఒక సింపుల్గా ఒక 2-3 ఇవి.
చేసుకుంటాం. మనం ఇంత హ్యాక్టిక్ షెడ్యూల్లో ఉండి కూడా చేసుకోవడానికి చెయ్యాలి కాబట్టి మనం దాని మీద అందరూ కూడా వచ్చారు, చేయించుకోండి.
డాక్టర్ కామరాజ్ గారికి, sir, last time blood donation క్యాంప్లో మా దగ్గర నుంచి మేబీ మే not be your organisation కాదు, చాలా డొనేషన్ ఇచ్చాము. బట్ if ఎమర్జెన్సీలో రిక్వైర్మెంట్ అడిగితే మీ వాళ్ళు సప్లై చేయలేకపోయారు సమ్ ఆర్గనైజేషను. బట్ మాకు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మీరు ఇస్తారని మీ గవర్నర్ గారు మాకు చెప్పడం వల్ల మీ రోటరీ క్లబ్కి ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. మాకు ఎప్పుడు వచ్చినా ఎప్పుడు అవసరం వచ్చినా బ్లడ్ డొనేషన్ మాకు ఇవ్వగలగాలి. అట్లాగే మన కార్డియాలజీ డాక్టర్ గారు చెప్పింది చిన్న చిన్న ప్రికాషన్స్, మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా రోజు మినిమం ఒక 30 మినిట్స్ వర్కౌట్ చేయమని, అంటే చెమట పట్టాలి. బేసిక్గా నాకు తెలిసిన ఆయన ఎవరో చెప్తే మొదటి 20 నిమిషాల్లో మనం చేసేదానికి పనికిరాదంట. అక్కడి నుంచి ఎన్ని నిమిషాలు చేస్తే అన్ని నిమిషాలు మన బాడీ మీద ఇంపాక్ట్ కనపడుతుంది. చాలామందికి బైపాస్లు జరిగిన వాళ్ళు, గుండె వ్యాధితో ఉన్నవాళ్ళు మన దగ్గర చాలామంది ఉన్నారు. యంగ్స్టర్స్ వాళ్ళు చూసి మీరు ప్రివెంట్ చేసుకోవడం తప్ప మనం ఏం చేయలేం. ప్రివెంట్ చేయాలంటే ఏం చేయాలి? ఎవ్రీ ఇయర్ మనకి యాన్యువల్ ఎలాగా మెడికల్ చెకప్స్ జరుగుతాయి, ఒకసారి చూసుకోండి. ఆ రిపోర్ట్స్ పట్టుకుని మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి. మనకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే దానికి కావాల్సిన ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా మనం క్యారీ ఫార్వర్డ్ చేయాలి. అలా చేసుకున్నప్పుడు మనకు ఆరోగ్యము బాగుంటుంది. మనం బాగున్నప్పుడే మన కుటుంబం బాగుంటుంది. అందుచేత ఇలాంటి అవకాశాలన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకుని మీ ఆరోగ్యం బాగా పరిరక్షించుకుంటారనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి.